ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు కడుతున్నారు మొత్తం.
మొత్తం. హ్మ్.
ఇందులో ఒక గొప్ప విశేషం నాకు అనిపించింది ఏంటంటే, ధనం మూలం ఇదం జగత్, అలాగే మీడియా మూలం ఇదం వార్త అని చెప్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీడియా వాడు తలుచుకుంటే తిమ్మిని బమ్మిని చేయొచ్చు.
హ్మ్.
ఇవాళ మీరు నేను మనం ఒకటి వ్యవస్థ నడుపుకుంటున్నాం.
హ్మ్.
ఓ పది లక్షల మంది చూస్తారు రోజుకి, మిగతా అన్నీ కలిపితే పదిహేను లక్షల మంది చూస్తారు.
హ్మ్. హ్మ్.
మన నాలుగు కలిపితే పదిహేను లక్షల మంది పబ్లిక్తో మనం ఇన్వాల్వ్ అయినాం కదా, మనది ఒక ఇండస్ట్రీనే కదా, పన్ను కడుతున్నాం.
హ్మ్. అవును. హ్మ్.
మనకు రెండు ఎకరాల స్థలం ఇస్తారా వ్యాపారానికి చీఫ్గా ఫ్రీగాను?
హ్మ్. ఎవరు? హ్మ్. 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 <chuckles> హ్మ్.
ఎందుకు ఉపాధి ఇస్తున్నాం.
హ్మ్.
మనం రెండు ఎకరాలు ఇస్తే ఇంకొక పాతిక మందికి ఉపాధి ఇస్తాం. మనం
అవును. హ్మ్.
మనల్ని అసలు ఇండస్ట్రీగాను గుర్తించరు, ఇది ఎవరు.
హ్మ్. అవును.
ఇప్పుడంట స్టార్ హోటల్ కట్టే వాళ్ళకి ఒకళ్ళకి మూడు ఎకరాలు, ఒకళ్ళకి ఐదు ఎకరాలు, ఒకళ్ళకి పది ఎకరాలు, ఒకళ్ళకి ఇరవై ఎకరాలు, ఒకళ్ళకి నలభై ఎకరాలు.
హ్మ్.
ఏంటిది నాకు అర్థం కాలే. మరి అది డబ్బులకే ఫ్రీగా నాకు తెలియదు.
హ్మ్.
ఒకవేళ డబ్బులకైనా తక్కువ రేటుకి ఇస్తారు కదా.
అవును. హ్మ్.
అంటే ఇప్పుడు వాడికి ఆ ఎకరాల భూమి తీసుకున్నాక వాడికి ఇంకా హ్యాపీ, ఈ భూమిని తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు పెడతా.
హ్మ్.
అసలు స్టార్ హోటల్కి నలభై ఎకరాలు ఏందని నాకు అర్థం కాలే.
హ్మ్.
స్టార్ హోటల్కి పది ఎకరాలు ఏంటి?
హ్మ్.
రెండు ఎకరాలంటే ఒక అర్థం ఉంది, ఎకరం రెండు ఎకరాలంటే, ఎందుకంటే ఎకరంలో బిల్డింగ్ కట్టుకుంటాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎకరం అంటే నాలుగు వేల ఎనిమిది వందలు గజాలు, రెండు ఎకరాలంటే దగ్గర దగ్గరగా పదివేల గజాలకి, లేదా దా తొమ్మిది ఎనిమిది వేలు గజాలు వేసుకోండి.
హ్మ్. అవును. దగ్గర దగ్గర. అవును. అవును. హ్మ్. తొమ్మిది వేలు. హ్మ్.
అంతకంటే పెద్ద హోటల్ ఉంటుంది.
తొమ్మిది వేల ఆరు వందలు. హ్మ్.
పోని మూడు ఎకరాలు వేసుకోండి, పార్కింగ్ గీర్కింగ్ అన్నీ కలిపి నాలుగు ఎకరాలు ఎనఫ్.
హ్మ్. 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 హ్మ్.
పది ఎకరాలంటే ఏంటి, ఏం చేయబోతున్నారు వాడికి? ఇవాళ మీరు కనుక పలుకుబడి ఉన్నోడైతే, నేను చాలా బాధపడింది ఏంటంటే నాకే పలుకుబడి లేదు.
హ్మ్. హ్మ్.